జరగరాని సంఘటన జరిగింది. భవిష్యత్తులో కూడా జరగకుండా కూడా చూసుకుంటాను. కానీ ఇది మన చేతుల్లో లేదు. అందుకే మీ అందరికి ఒక్కొక్కరికి 1 కోటి రూపాయలు ఆర్థిక సహాయం చేసి మీ పిల్లలు కూడా చదివించే బాధ్యత, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటా.
సార్ అలాగే మరి కంపెనీలో జరిగింది సార్, కనీసం ఇన్ఫార్మ్ చేయాలి కదా సార్.
ఇప్పటికి కంపెనీ వాళ్ళు పట్టించుకోలేదండి కనీసం.
24 అవర్స్ అయింది, కంపెనీ దగ్గర నుంచి ఒక్క కాల్ రాలేదు.
ఇప్పటికి రాలేదండి. ఇప్పటికి
మేము టీవీ చూడలేదు అనుకో, మా వారికి ఏమైందో ఏం జరిగిందో కూడా తెలియదు కదా సార్.
మా వాళ్ళు కూడా చెప్పలేదు
ఎవ్వరూ చెప్పలేదు సార్.
ఎవరికి ఇప్పటికి అనౌన్స్మెంట్ చేయలేదండి.
మేము TV9 news ద్వారా తెలుసుకుని వచ్చాం సార్.
ఇప్పటికి తెలుసుకొని ఇక్కడికి వచ్చామండి.
నిన్న మధ్యాహ్నం.
నిన్న మధ్యాహ్నం 1:30 జరిగింది సార్.
జరిగింది. ఇప్పటికి కంపెనీ నుంచి అనౌన్స్మెంట్ ఏంటి లేదండి.
నైట్ 10ంటికి TV9 ఛానల్లో చూసి అప్పుడు మేము అసలు కనీసం వేశారు తప్ప ఏమి పూర్తి డీటెయిల్స్ వేయలేదు.
ఇప్పటికి
అసలు ఈయన కాకూడదు అనుకుంటే అప్పటికి కూడా మాకు తెలిసిన ఆయన్ని కంపెనీకి పంపించి ఫలానా వ్యక్తి అని చెప్పి ఫోటో చూపించి కూడా అడిగితే ఆ కంపెనీ వాళ్ళు అబద్ధం చెప్పారు సార్. ఇక్కడ నాకు ఆ మనిషి అన్న అతను చనిపోలేదు, గణేష్ అన్న పేరుతో అకౌంటెంట్ ఉన్నాడు, ఆయన చనిపోయాడు, ఇతనికి అతనికి సంబంధం లేదని చెప్పారండి. చెప్పారు కదా అని చెప్పి అతను ధైర్యంతో, కానీ ఎందుకో టెన్షన్ ఆగక మా హస్బెండ్ తో చేసే కొలిక్కి కాల్ చేస్తే దాని ద్వారా ఆయన చెప్పింది ఏంటంటే ఆయన కళ్ళ ఎదుటనే జరిగిందంట. ఈయనకి ఏంటి ఒక 2 అడుగులు వేసారంటే ఒకేసారి బ్లాస్ట్ అవడంతో ఈయనకి బాడీ చూడాలి సార్.
బాడీ కూడా లేదండి అసలు, మొత్తం మొత్తం అయిపోయింది.
బాడీ మొత్తం పీస్ పీస్ అయిపోయింది సార్.
మొహం పోల్చుకోవడానికైనా ఏం లేదండి. పిల్లల మొహం చూడటానికైనా ఏం లేదండి.
ఇప్పుడు ఇన్ కేసు మేము టీవీ కట్టా చూడలేదు సార్, మేము పట్టించుకోలేదు.
ఇప్పుడు అనౌన్స్మెంట్ చేయలేదు, కనీసం రాలేదండి.
అంటే మా వారు చనిపోయారని కూడా మాకు తెలియదు సార్. ఇంకా
అదేమ్మా, నేను అందుకే నేను బాధపడుతున్నానమ్మా.
కంపెనీ నుంచి కూడా ఇప్పటికి రాలేదండి.
కంపెనీకి ఎన్ని calls sir, almost all 150 to 100 calls చేశాను సార్.
company 5 సంవత్సరాల బట్టి చేస్తుంది కదండి,
ఒక్క కాల్ కూడా రిటర్న్ ఆన్సర్ లేదు సార్. కనీసం కంపెనీ నుంచి ఇలా జరిగింది అన్న న్యూస్ రావాలా వద్దా సార్, చెప్పాలా వద్దా సార్?
ఇప్పటికి ఇంక రాలేదండి.
వాళ్ళు చేయకపోయినా మా వాళ్ళని చేయడం
ఇప్పటికి మీరు చేసిన ఎవరు చేయలేదండి.
ఎవ్వరూ చేయలేదు సార్.
తప్పు చేశారు.
ఇప్పటికి ఆ న్యూస్ ద్వారా ఫలానా వ్యక్తి చనిపోయాడని మేము బాధ్యత మాత్రం ఇక్కడికి వచ్చి ఉన్నాం.
TV9 news ద్వారా తెలిసింది సార్ మాకు. కింద
కానీ ఇప్పుడు మాకు ఎవరు రాలేదు. ఎవరో వస్తారు వెళ్ళిపోతాడు అంతే తప్ప మరి ఎవరేం చేయలేదు.
రాజమండ్రి నుంచి వచ్చాం సార్. మాకు 10ంటికి తెలిసింది, 10ంటికి తెలిసింది, 11ంటికి స్టార్ట్ అయ్యి వచ్చాం సార్.
పిల్లలు చిన్న పిల్లలు, 3 నెలల పిల్లలండి, చిన్న ఇద్దరు ఆడపిల్లలండి, ఇద్దరు ఆడపిల్లలు.
రిమైనింగ్ వాళ్ళు మరి చెప్పాను నాకు అందుకే నేనేం చేయాలమ్మా?
మనిషి మొహం కూడా మాకు కనిపించి బాడీ ఎక్కడ ఉందో మాకు కనిపించడం లేదండి.
అమ్మ చేపిస్తాను. పుట్టిన వాళ్ళు ఎవరు? అదే
చిన్న పిల్లలండి, 3 నెలల పిల్లలు, 3 నెలల పిల్లలు, 3 సంవత్సరాల పిల్లలు.
ప్రెగ్నెంట్ 6 నెలలు అవుతుంది.
ఇక భర్త కూడా లేడండి. ఆ పిల్లలు ఆధారం మీద మాకు బతుకుతానండి. ఆధారం కూడా లేకుండా అయిపోయింది.
మనం మనుషుల్ని తేలేము, చనిపోయిన వాళ్ళని బతికిన వాళ్ళందరినీ కాపాడుకుంటున్నాం. మళ్ళా మామూలుగా తీసుకొస్తాం వాళ్ళందరినీ. చనిపోయిన వాళ్ళు మన
ఆ కొడుకు ఆధారం అండి.
సార్, 6 మంత్స్ అవుతుంది సార్ మ్యారేజ్ అయ్యి.
అన్ని ప్యాథటిక్, ఇవన్నీ చాలా బాధాకరం.
సార్, మీరు చెప్పారు
తలుచుకుంటే
సార్, సార్ భర్త కూడా లేడండి, భర్త కూడా లేడు.
సార్.
ఆ కొడుకు ఆధారం మీద బతుకుతుందండి.
మీరే సార్ ఏదైనా సరే న్యాయం చేయాలి సార్.
ఇద్దరు ఆడపిల్ల.
ఏదైనా సరే మా కుటుంబానికి మీరే సాయం చేయాలి సార్.
ఇద్దరు ఆడపిల్లలే నాయన.
మీకు తప్ప ఇంకా మరి ఇంకా మనకి ఎవరు లేరండి.
చేస్తాను.
మాకు ఏది లేదు బాబు.
మీరే చూడాలండి.
మీకు నా విషయం తెలుసు కదా, ఏం చేయాలి?
అదేండి అదేండి, మీరు మిమ్మల్ని మీద నమ్మకం అండి, అంతేనండి.
సార్, యాజమాన్యమే చర్య తీసుకుని యాజమాన్యం చర్య
కనబడ్డారు సార్. యాజమాన్యమే చర్య తీసుకోవాలి
యాజమాన్యం ఇప్పుడు పట్టించుకోలేదండి
ఈ ప్రమాదాలు గడిగడికి
సార్.
కనీసం. మాకు ఇప్పుడు పలానా వ్యక్తి
అవుతున్నాయండి. యాజమాన్యం చర్య తీసుకోవాలి సార్.
వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకుంటాను, అది కూడా వెరిఫై చేస్తున్నాను.
తీసుకోవాలి సార్. అదే సార్.
మళ్ళా భవిష్యత్తులో కూడా సేఫ్టీ ఆడిట్ కూడా పెడుతున్నా. ఏం చేయాలో భవిష్యత్తులో జరగనీయకుండా చేశారు.
ఓకే.
5 ఏళ్ళు సర్వనాశనం చేసేసారు.
అదే.
దాని పర్యవసానం ఎన్ని జరుగుతున్నాయి.
వాళ్ళు కనీసం ఇక్కడికి ఒక్కసారి కూడా రాలేదు సార్. ఇప్పుడు వచ్చి వాళ్ళు రాలేదు, ఒక ఫోన్ చేయలేదు, ఏం చేయలేదు సార్.
యాజమాన్యం అసలు పట్టించుకోలేదండి అసలు కనీసం.
యజమాని రాలేదు, ఇక్కడ కూడా మేనేజ్మెంట్ ఆఫీసర్లు కూడా ఎవరు చూడలేదు.
రాలేదండి, ఎవరు రాలేదండి, అసలు రాలేదు.
రాలేదండి, ఎవరు
చాలా భయంకరమైన విషయాలు.
మా అంతటి మేము అక్కడ కూర్చొని అంటే టీవీలో చూసి మేము వచ్చి కూర్చోవడం తప్ప పలానా వ్యక్తి చనిపోయాడని అనౌన్స్మెంట్ కూడా వాళ్ళు చేయలేదండి.
మనుషులు సార్, ఒంటి మీద ఉన్న గుర్తులు బట్టి గుర్తుపట్టాం సార్.
సరే చేయలేదు, ఎవరికి ఫోన్ చేయలేదు.
మేము హాస్పిటల్ మేము తిరుగుతామండి,
ఇబ్బందులు ఉన్నాయి,
మరి ఏంటనేది మీరే ఒకటి ఏదైనా సరే దారి చెప్పాలి సార్.
ఏ హాస్పిటల్ అయినా తిరుగుతాం అలాగా వచ్చి
ఇబ్బందులు నాకు వదిలిపెట్టమని నేను చేస్తాను. ధైర్యంగా ఉండండి,
అలాగే మీ దయ న్యాయం జరిగేటట్టు
ఏదైనా హామీ మీరే ఇవ్వాలి సార్.
నేనేం చేస్తాను.